దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహావిష్కరణ రేణిగుంటలో సోమవారం Srikalahasti M L A Biyyapu Madhusudan Reddy, Tirupati M P Gurumurthy, M L C doctor Sipai Subrahmanyam చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభించారు. రేణిగుంట మండలం వెంకటాపురం పంచాయతీకి చెందిన పేరూరు పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విగ్రహావిష్కరణ కార్యక్రమంలో Srikalahasti M L A Biyyapu Madhusudan Reddy, M L C doctor Sipai Subrahmanyam, M P Gurumurthy పాల్గొని వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ చేశారు. అనంతరం వారు ప్రసంగించారు.
అదేవిధంగా ఎమ్మెల్సీ సారు అతనికి ఇమీడియట్ గా ఎమ్మెల్సీ తీయటం కూడా జరిగింది. బీసీలకి న్యాయం జరిగిన ఏకైక పార్టీ అది కుప్పంలో ఎమ్మెల్సీ ఇచ్చినా, కాళహస్తిలో ఎమ్మెల్సీ ఇచ్చినా అది వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాను. బీసీలు పదవులు వచ్చినాయంటే, మహిళా తల్లులు బాగుండాలంటే, వాళ్ళకందరూ కూడా ఈరోజు పథకాలు ఇంట్లో ఇంట్లో వస్తున్నాయంటే దానికి రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు, అదేవిధంగా వాళ్ళ కొడుకు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు వాళ్ళే ఈ రాష్ట్రానికి మంచి జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా గొంతు బాయల.
ఈ కార్యక్రమంలో రెండు మండలాలకు చెందిన హరిప్రసాద్ రెడ్డి, మండల కన్వీనర్ రమేష్, రేణిగుంట పట్టణం సర్పంచ్ నగేష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.